उपाध्यायदिनोत्सव उपन्यासम् विष्णु गुरु देवो महेश्वरः साक्षा, परब्रह्म तस्मै श्रीगुरवे नमः గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకొని ఏటా సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము ఉపాధ్యాయ వృత్తికి అతను తెచ్చిన గుర్తింపు గౌరవమునకు గాను ప్రతి సంవత్సరం తన పుట్టిన పుట్టినరోజైన సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు తరగతి గదిలో దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పిన ఆచార్యుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ స్వాతంత్ర భారతదేశానికి రాధాకృష్ణన్ మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా పంతొమ్మిది వందల యాభై రెండులో మరియు రెండవ రాష్ట్రపతి పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడులో మధ్య అయ్యారు రాధాకృష్ణన్ భారత రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అతని విద్యార్థులు మరియు స్నేహితులు అతనిని పుట్టినరోజు జరుపుకోవాలని అభ్యర్థించారు అందుకు అతను సమాధానమిస్తూ నా పుట్టినరోజున జరుపుకునే బదులు సెప్టెంబర్ ఐదును ఉపాధ్యాయ దినంగా పాటిస్తే అది నాకు గర్వంగా ఉంటుందని తెలిపారు అప్పటి నుంచి అతని పుట్టినరోజు సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం బావి భారతావానికి ఉపాధ్యాయులే రూపకర్తలు వివిధ రంగాలలో దేశాన్ని ముందుకు తీసుకువెళ్లి నాయకులను వీరు తయారు చేస్తారు గొప్ప ఉపాధ్యాయుల వల్లే గొప్ప వ్యక్తులు దిగ్గజాలు తయారవుతారు పౌరులకు విద్య విజ్ఞానాన్ని అందించే సరైన దిశానిర్దేశం చేయడం ద్వారా జాతి నిర్మాణంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా దేశ వ్యాప్తంగా విద్యార్థులు తమ ఉపాధ్యాయులను సన్మానిస్తారు జీవితంలో సరైన మార్గాన్ని చూపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు ఉపాధ్యాయుల మీరు అందించిన అమూల్యమైన జ్ఞానానికి మరియు మీరు చూపిస్తున్న దిశ మార్గదర్శనానికి వందనం పాదాభివందనం మంచి విషయాలను చెప్పి సమాజంలో మనకు మంచి వ్యక్తులుగా మార్చడానికి ప్రయత్నిస్తారు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్